కొత్తగా ఎలాంటి శుభకార్యాలు లేదా ఇతర ఏ కార్యక్రమాలు ప్రారంభించినా ముందుగా పూజలు గణనాథుడికే పూజలు చేస్తారు. ఎందుకంటే ఆయన అనుగ్రహం పొందితే అన్ని విజయాలే పొందుతారనేది నమ్మకం. సాక్షాత్తు విధాత సైతం సృష్టి ప్రారంభానికి ముందు గణపతి పూజ చేసినట్టు భూగ్వేదం చెబుతుంది. అలాంటి వినాయకుడు పుట్టినరోజైన భాద్రపద శుద్ధి చవితి రోజున వినాయకుడి చవితి జరుపుకుంటారు. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు 7న గల్లీ గల్లీలో పూజలు అందుకోనున్న సందర్భంలో ఇంట్లో కూడా వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు నిర్వహణ చేస్తుంటారు కొందరు. అయితే ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకులకు ఎలా పూజలు చేయాలి, ఎలా ప్రతిష్ఠ చేయాలి అనే సందేహాలు చాలామందిలో ఉంటాయి. వారి కోసం ఈరోజు సత్యనారాయణ శర్మ లోకల్ 18 ద్వారా పూర్తి వివరాలు ఇచ్చారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ముందుగా మనం చేసేటటువంటి పూజ గణపతి పూజ.
కొంచెం గట్టిగా.
గణపతి పూజ చేయందే ఏ పూజ కూడా చేయరాదు. కాబట్టి ముందుగా మనం గణపతిని ఆహ్వానించి ప్రతిష్ఠ చేసి తదుపరి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తాము. శుభకార్యాలే కానీ అశుభకార్యాలే కానీ ఏ కార్యంలోనైనా కూడా గణపతిని పూజించుట మనకు మొదటి నుంచిగా వచ్చినటువంటి ఒక ఆచారం. అయితే రాబోయేటటువంటి ఈ శ్రావణ మాసం వెళ్ళిపోయి భాద్రపద శుద్ధ చవితి రోజు మహాగణపతిని ప్రతిష్ఠించుకొని నవరాత్రి పూజలు మనం చేస్తూ ఉంటాము. ఇవి చాలామంది వాడవాడలలో గణపతి మండపాలలో గణపతిని ప్రతిష్ఠించి చేసేటటువంటి పద్ధతి ఒకటి. రెండోది మన ఇళ్ళలో కూడా చిన్న గణపతిని తెచ్చుకొని పూజించేటటువంటి పద్ధతి ఒకటి. మనం ఇంట్లో 9 రోజులు కూడా ఈ గణపతి నవరాత్రులు మనం చేసుకోవచ్చు. చేసుకుని చక్కగా మట్టి ప్రతిమ గణపతిని తీసుకొని వచ్చి దానిని అయ్యవారి చేత పూజారి చేత ప్రతిష్ఠింపజేసుకొని పూజ నిర్వహించుకొని ఆ కుటుంబం మొత్తం కూడా 9 రోజులు కంకణం కట్టుకొని 9 రోజులు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలను చేసుకుంటే వాళ్ళు అనుకున్నటువంటి పనులు తప్పకుండా కొనసాగుతాయి, నిర్విఘ్నంగా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. లేదా ఒకరోజు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఇది పూజ నిర్వహించుకొని మర్నాడు గణపతిని నీటిలో నిమజ్జనం చేయవచ్చు. ఈ గణపతి పూజను చేసేటటువంటి వాళ్ళు నిష్ఠతో 9 రోజులు లేదా వారు పెట్టుకున్నటువంటి 3 రోజులు కానీ 5 రోజులు కానీ 1 రోజు కానీ మంచిగా కింద పడుకోవడం, చాప మీద పడుకోవడం, ఏకభుక్త భోజనం, ఒక పూట భోజనం చేయడం, ఈ విధంగా పొద్దున సాయంత్రం దీపారాధన చేస్తూ స్వామివారికి అష్టోత్తర శతనామాలతో పూజించినప్పుడు గరకతోటి పూజించడం వల్ల తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియమనిష్టలతోటి బ్రహ్మచర్యం పాటించి ఈ గణపతిని 3 రోజులే కానీ, 5 రోజులే కానీ, 9 రోజులే కానీ పూజించినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరి ఆ స్వామివారి కృపకు మీరు తప్పకుండా పాత్రలవుతారు. కాబట్టి ఈ విధంగా నియమ నిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి పూజించండి, తరించండి. ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ మహన్ మహాగణాధిపతి ఏ నమః.